ఫైవ్ ఏకర్స్ టెన్ ఏకర్స్ ఏదో అంటున్నారు, అదేంటో మీరే చెప్పాలి ఇప్పుడు కట్ ఆఫ్ ఎంత పెడుతున్నారు అనేది. దాంతోపాటు ఎప్పుడు స్టార్ట్, ఆల్రెడీ ఒక సీజన్ పోతుంది, ఒక సీజన్ మిస్ అవుతున్నారు రైతులు ఇప్పుడే. ఇప్పుడు రేపు ఇచ్చేటప్పుడు రెండు సీజన్లు కల్పిస్తారా? అంతే కదా, రెండు సీజన్లు కల్పిస్తారా లేకపోతే ఎట్లా అనే దాని మీద ఒక క్లారిటీ ఏమైనా ఉందా?
వాళ్ళకే తెలుసు మరి. ఇక
ఇప్పుడు ఒక రైతుకు లక్ష రూపాయల రుణమాఫీ ముందా మనం అనుకుంటున్న ఆరు వేల రూపాయలు పదివేల రూపాయలు ముందా?
రెండు ముందే,
రెండు ముందు అంటే లక్ష ముందు ఇద్దామా?
రెండు సైమల్టేనియస్గా చేయాల్సిందే.
పదివేలు అంటే పదివేలు
బోత్ are two different things
ఎందుకంటే
పదివేల తర్వాత
కాదండి.
కాదు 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 కాదు
ఇద్దామా?
వానకాలం వానకాలం అదే చెప్తున్నా.
ఎందుకు ఎందుకంటే
కాదు, పదివేలు
రైతు భరోసా ఆన్గోయింగ్ స్కీమ్ అది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎందుకంటే రైతు బంధు అనేది ఆన్గోయింగ్ స్కీము, అది రైతులు దానికి దాని బే ఒక మాట అన్న, మామూలుగా మంత్ ప్రతి నెల ఒక ఎంప్లాయీ జీతం వస్తుంటే ఎలాగైతే బడ్జెట్ ప్లాన్ చేసుకుంటాడో రైతు కూడా ఈ సీజన్కి నాకు ఐదు ఎకరాలకు ఎంత మీరు ఇచ్చింది ఐదు వేలు
ఒక మీ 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 అందరి అభిప్రాయాలు చెప్పండి. వినండి వినండి వినండి
మేము ఐదు వేల రూపాయలు పర్ ఎకర్ ఇచ్చినాము, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చినాము.
ఇరవై ఐదు వేలు వస్తుంది. ఆ ఇరవై ఐదు వేల ప్రకారం ఆయన ఏదో ప్లాన్ చేసుకుంటాడు. ఇప్పుడు మీరు ఇస్తామన్నది ఆ సీజన్ మిస్ అయింది అనుకోండి, వాళ్ళ బడ్జెట్ ప్లాన్ మిస్ అయింది కదా.
నేను ఒక నేను ఒక మాట చెప్తా, అంటే నవ్వొద్దు ఏమనొద్దు కానీ కదా, ఒక ఫిల్మ్ సిటీకి ఒక ఫిల్మ్ సిటీకి భూములకు వీళ్ళు ఇచ్చినది రెండు కోట్లు.
ఏ అసలు ఏమను మీరు ఏం చెప్పినా వినడం తప్ప చేసేది ఉంది ఐదేళ్ళు. ఓకే
ఇట్లా నేను చెప్తా దాదాపు
అది తీసేయండి బైసా.
ఓకే ఓకే చెప్పండి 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 చెప్పండి.
వినండి ఒక్క నిమిషమే ఒక్క నిమిషమే నేను చెప్పేది. దాదాపు నేను నేను అనుకుంటున్నా మూడు వేల ఎనిమిది వందల కోట్ల పైచీలకు, నాకు ఇంకా సబ్జెక్టు కరెక్షన్ నాకు అది కంప్లీట్ గా తెలియదు. ఒక పెద్ద ఆయన చెప్తే నేను విని అది ఆ ఈ నేషనల్ హైవేకి నాలుగు వేల కోట్ల వరకు ఇచ్చినప్పుడు ఈ ధరణి అనేది ఒక వరస్ట్ పోర్టల్, అది దాన్ని భూమాతగా మార్చడం అనేది ఇప్పుడు ఇప్పుడు ఈ సెషన్ తర్వాత అయిపోయి అసలు దీంట్లోనే తన ఒక రెజల్యూషన్ ఉండే అది అయ్యేది కాదు.
నేను కూడా విన్నా నాలుగు వేల కోట్ల వరకు ఉన్నాయని నేను కూడా విన్నాను, రియల్ ఎస్టేట్ వెంచర్లు ఇలాంటివి.
కానీ ధరణి తీసేసి దాని పేరు మీద భూమాత వస్తున్నది. గతంలో ఇవి కూడా చెల్లిస్తారు, రైతుకు సంబంధించి ఏది నష్టం చేసేది చెయ్యము. రెండవ అంశం ఏంటంటే భూమాతకు సంబంధించిన విధి విధానాల్లో సర్వే దాని మీద ఉంటే డిలే అవుతుంది అనే ఉద్దేశంతో కూడా కొంత ఇంటర్నల్ గా ఆలోచన చర్చ జరుగుతున్నట్టుగా నేను విన్నా. అది కనుక అయితే ఇమ్మీడియట్ గా మీకు అటాచ్మెంట్ అనేది సింపుల్. కానీ నేనేమంటున్నా, ఆ వ్యవసాయం చేయని భూములకు మాత్రం రైతు భరోసా రాదు, ఇది మాత్రం క్లియర్.
అది ఇవ్వాలని కూడా ఎవరు
నేను ఏమంటున్నా
వ్యవసాయం చెయ్యని
అడగట్లండి,
దాన్ని ఒకటే, నేను ఒకటే ఇక్కడ చెప్పేది
వ్యవసాయం
అది ఇవ్వాలని కూడా ఎవరు
ఏంటంటే,
చెయ్యని వాటికి,
అడగరు, ఇవ్వడం
వెంకటకృష్ణ గారు
చేస్తున్న వాటికి అన్నిటికి వస్తుంది.
కూడా అన్యాయం.
టూ పాయింట్స్ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం ఎక్స్క్లూజన్స్ పెడతారో పెట్టండి, but declare a date. Especially మీరు అన్నమాటే ఈ సీజన్ మిస్ అవుతే వాళ్ళకు మళ్ళీ ఐదు రూపాయల వడ్డీలకు మూడు రూపాయల వడ్డీలకు వెళ్ళాలా.
మీ ధరణి వల్ల శ్రీధర్ గారు కాదు.
మీ ఇద్దరు ఆర్గ్యుమెంట్స్ కరెక్టే ఉన్నాయండి.
పాయింట్ నెంబర్ టూ, ఇంకొక ఇంకొక ఈ రైతు రైతు రుణమాఫీ విషయంలో ఇంతకుముందు పట్టాదారు పాస్బుక్ మాత్రమే తీసుకుంటామని చెప్పిండ్రు, కానీ ఫస్ట్ చెప్పింది ఏం చెప్పినారంటే రేషన్ కార్డు తీసుకుంటామని చెప్పిండ్రు. ఫర్ ఎగ్జాంపుల్ తండ్రి కొడుకు దాంట్లో రేషన్ కార్డులో ఉండి కానీ
మ్యాండేటరీ కాదని చెప్పారు కదా, రేషన్ కార్డు మ్యాండేటరీ కాదని
ఇగో మీకు
పట్టా ఉంటే కానీ
కూడా చెప్పారు,
ఒకటి
ఇప్పటికి కూడా
ప్రభుత్వం చెప్పింది.
నేను చివరిగా చివరిగా ఒక్కటి చెప్తా ఇక.
బ్యాంకర్స్ are saying, ఇప్పటికి bankers are saying total two lakhs మాత్రమే కుటుంబానికి, వేర్వేరు హోల్డింగ్స్ ఉండి టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ ఉంటే కాదనే విషయం కూడా ఇంకా చర్చలో ఉంది.
ఇప్పుడు అది పెద్ద అదొక పెద్ద చర్చ, కానీ ప్రకాష్ రెడ్డి గారికి తెలుసు బాగా.
ఇప్పుడు వెంకటకృష్ణ గారు లేకపోతే మీ అబ్బాయి లేకపోతే
కరెక్ట్ శ్రీధర్, నువ్వు చెప్పింది కరెక్ట్.
నిజమే
ఇంకెవరన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ ఫాదర్ మీరు ఒక నిమిషం ఒకటే రేషన్
నలుగురున్న నలుగురికి కలిపి రెండు లక్షలు
నైన్టీన్
కార్డులో ఉండి అన్నాను, ఒక నిమిషం ఒకటే రేషన్ కార్డులో ఉండి ఒక నిమిషం అన్న
మాత్రమే ఉండాలి. ముగ్గురున్న ముగ్గురికి కలిపి రెండు లక్షలు మాత్రమే ఉండాలి. ఇది కుటుంబానికి రెండు
ఇది
పట్టాదారు పాస్బుక్
లక్షలు,
చిన్నది
వేరుంటే సెపరేట్ హోల్డింగ్ కానీ తీసుకోవట్లే వాళ్ళు
not the అన్నారు.
కానీ రేషన్ కార్డు రేషన్ కార్డు మ్యాండేటరీ కాదని ముఖ్యమంత్రి అసెంబ్లీలో
కుటుంబానికి రెండు లక్షలు అంటున్నారు.
అన్నారు. కానీ
కూడా చెప్పినారు కదా.
లేదు కాదు సార్, కాదు సార్, ఇప్పుడు
గ్రౌండ్ లెవెల్లో బ్యాంకర్లు మాత్రం కుటుంబం
కాదు
రేషన్ కార్డు దేనికి మ్యాండేటరీ
మొత్తానికి రెండు లక్షలు
అలాంటివి ఏమైనా
అంటే
ఇప్పుడు అసలు అది
ఉంటే దృష్టి
కుటుంబానికి
కాదు సమస్య.
ఇప్పుడు ఒకటి ఒక్క ఒక్క నిమిషం సార్, నో
ఓపెన్ అయ్యో
ఒక్క నిమిషమే
అంబిక్విటీ. దయాకర్ గారు, ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా పలు దఫాలుగా చెప్పినారు, రేషన్ కార్డు అనేది రైతుల ఐడెంటిఫికేషన్ కోసం పెట్టాను తప్ప మ్యాండేటరీ కాదు అని చెప్పినారు పలు దఫాలుగా కదా.
కాదు కాదు ఒకటి అసలు అసలు సమస్య
యా, ఒక్క మాట ఒక్క మాట ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే చాలా చోట్ల బ్యాంకర్లు రేషన్ కార్డు రేషన్ కార్డు బేస్ చేసుకుని కుటుంబంలోనే రెండు లక్షలు, ఒకవేళ అందులో ఇద్దరు ముగ్గురు రైతులు ఉంటే ఎక్కువ తీసుకుంటే రాదు అని చెప్పి అంటున్నారు కొంతమంది బ్యాంకర్లు.
కుటుంబం మొత్తానికి రేషన్ కార్డే రెండు లక్షలే, ఇద్దరు ముగ్గురు సెపరేట్ ఐదులు ఉండి వాళ్ళ హోల్డింగ్ వేరే ఉంటే లేదు, ఇవ్వట్లే. అట్లా
అయితే ఒక పాసిబిలిటీ ఉంది ఇక్కడ, కొంతమంది బ్యాంకర్లు డబుల్ గేమ్ ఆడతారు, కొంత చిలిపిచేస్తలు చేస్తూ ఉంటారు కొన్ని బ్యాంకులు.
ఇప్పుడు మిస్యూజ్ అయితే మిస్యూజ్ అయితే
అవి కంట్రోల్ చేయకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కొంచెం ఇది ప్రభుత్వం
నేనే
ఒక రైతు మెసేజ్ పెట్టాడండి నాకు ఇప్పుడు,
దృష్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి.
నేనేమంటున్నా దాన్ని BRS
I have got a message from a farmer.
కాదు, బీఆర్ఎస్
Dayakar గారు ఒక నిమిషం, లేదు దయాకర్ గారు ఇప్పుడు ఒక రైతు మెసేజ్ పెట్టాడు, అన్న బ్యాంకు మీరు రేషన్ కార్డులు మొత్తాన్ని తీసుకుంటున్నారు వాళ్ళ కుటుంబంగా, ఒకటే రేషన్ కార్డులో తండ్రి కొడుకులు ఇద్దరు అన్నదమ్ములు ఉండి పంచుకొని ఉండి రేషన్ కార్డు కొత్తది రాక పాతదే ఉండి ఉంటే కుటుంబం రెండు లక్షలు అని చెప్తున్నారు, పట్టాదారు పాస్బుక్ను హోల్డింగ్గా తీసుకోవట్లేదని చెప్తున్నారు.
అది అది ఉండి ఉంటుందిలే డెఫినెట్గా.
అది కూడా ప్రభుత్వం గమనించి
అదే అదే
క్లియర్,
సార్ట్అవుట్ చేయాలి.
ఇప్పుడు దయాకర్ గారు మీరు ఇక్కడ ఉన్నారు
అది క్లియర్, అదే చేస్తారు.
అది సార్ట్ అవుట్ అయింది, అది సార్ట్ అవుట్ అయింది, దాన్ని కూడా చేస్తారు.
కాబట్టి ఓకే,
రాకపోతే మేమే బాధ్యత ఎందుకు, మీరు కూడా తీసుకోండి, బీఆర్ఎస్ బీజేపీ కూడా తీసుకోండి. ఏ రైతులకైతే నష్టం జరుగుతుందో మేము కూడా దానికి ఇమీడియట్ గా దాన్ని రిజాల్వ్ చేయడానికి ఉంటది. కానీ అసలు సమస్య మీకు భరోసా అది ఎట్లొచ్చిందంటే sixty nine కా sixty nine land ceiling act తర్వాత వచ్చిన భూముల వాళ్ళు వచ్చి ఇప్పుడు రైతు బంధు తీసుకునే కాడికి వచ్చింది మీ దశలో. ఇప్పుడు అది ఒక పెద్ద సమస్య.
ఉన్నాయి అటువంటివి ఉన్నాయి.
టైటిల్ చాలా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ కాసిన పాని పట్టుకొని వచ్చి మా మా
అసలు రైతు కూలీల మాట ఇవాళ వరకు కూడా రావట్లేదు ప్రభుత్వం వైపు నుంచి.
లేలే
దయాకర్ గారు,
ఊర్లో భూమి భూముల కాడ పంచాయతీలు
ఉన్నాయి, అది కాదు,
రైతు కూలీల మాట కూడా రావట్లేదు ఇంకా కూడా.
వచ్చి
రైతు కూలీలు అనే చర్చ అసలు ఇంకా రైతు భరోసా దగ్గరనే అయిపోయినాం.
ఆహా వినండి, నేను చెప్పేది వినండి, ఆహా నేను నేను చెప్పేది వినండి, ఒక్క మాట క్లియర్ చేస్తాను, అయిపోయింది టెన్ సెకండ్సే.
అది ఉంది, రైతు కూలీలు కూడా ఉంది.
ఆ వాటిని అన్నిటినీ జరగలేకుండా చేయడం ఒక చర్చ అయితే, ఆర్థిక